మహాకుంభమేళ భర్తపై భార్య ప్రేమ, ఫోన్కి పుణ్యస్నానం చేయించిన ఓ మహిళ. ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ ముగిసింది. ఈ కుంభమేళాలో ఎందరో ఎన్నో రకాలుగా ఫేమస్ అయ్యారు. రకరకాల బాబాలు కూడా ప్రత్యక్షమయ్యారు. పూసలమ్మే మోనాలిసా కూడా బాలీవుడ్ హీరోయిన్ అయ్యింది. అలాగే పుణ్యస్నానాలను కూడా వింత వింతగా ఆచరించారు కొందరు. మరి తమ బంధువుల ఫోటోలను త్రివేణి సంగమంలో ముంచగా మరికొందరు తమ వారి పేర్లు చెబుతూ పుణ్యస్నానాలు ఆచరించారు మరికొందరు. అయితే ప్రస్తుతం కుంభమేళాలో ఓ మహిళ చేసిన పని బాగా వైరల్గా మారింది. మహాకుంభమేళాకు వెళ్ళిన ఓ మహిళ అక్కడి నుంచి తన భర్తకు వీడియో కాల్ చేసింది. ఆ తర్వాత ఆ ఫోన్ని నీటిలో ముంచి తీసింది. ఆన్లైన్లో పెళ్లిలు, ప్రేమలు, ఆటలు, పాటలే కాదు, వర్చువల్గా కుంభమేళాలో పుణ్యస్నానాలు కూడా చేయవచ్చని నిరూపించింది ఓ మహిళ. ఇంటి వద్దే ఉన్న తన భర్తకు కుంభమేళాకు వెళ్ళి మరీ పుణ్యస్నానం చేయించింది. తన ఫోన్ నుంచి భర్తకు వీడియో కాల్ చేసి ఆపై ఫోన్ను గంగా, యమున, సరస్వతి నదుల కలిసే ఈ త్రివేణి సంగమంలో ముంచింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్గా అవుతుండగా అంతా షాక్ అవుతున్నారు. తన భర్తకు పవిత్ర సంగమంలో పుణ్యస్నానం ఆచరించిన అనుభవాన్ని మిగిల్చేందుకు ప్రయత్నించిన ఓ మహిళ ఐడియా పట్ల నేటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. కొందరు ఆమె చేసిన పనిని ప్రశ్నిస్తుండగా ఇంకొందరు ఫోన్ నీటిలోకి జారిపోయి ఉంటే అని సరదా కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇంకొందరైతే ఈ వేడుకకు వెళ్ళలేని ఫ్రెండ్స్ కూడా ట్యాగ్ చేసి ఇదే పద్ధతి ప్రయత్నించాలంటూ సరదాగా సలహాలు ఇస్తున్నారు.